ఇది బంజారా హిల్స్, హైదరాబాద్ బంజారా హిల్స్లో ఉంది. ఈ బంజారా హిల్స్లోనే మన ప్రియతమ నటుడు అక్కినేని నాగేశ్వరరావు గారు నిర్మించిన అన్నపూర్ణ స్టూడియో ఉంది. ఈ స్టూడియో 1976లో 22 ఎకరాల్లో నిర్మించడం జరిగింది. అప్పుడు అతను హైదరాబాదులో చిత్ర పరిశ్రమ అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో మద్రాసు నుంచి హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యాడు. షిఫ్ట్ అయ్యి ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చి ఈ స్టూడియో నిర్మించాడు. ఈ స్టూడియో ద్వారా 90 చిత్రాలు నిర్మించారు. ఎంతోమంది దర్శకులు, నటులు, టెక్నీషియన్స్, కెమెరామెన్లు, అనేక మంది ఈ టెక్నీషియన్స్ కూడా ఈ స్టూడియో ద్వారా అభివృద్ధి చెందారు. వాళ్ళందరికీ నాగేశ్వరరావు గారు ప్రాణం పోశారు. ఎంతోమందికి అవకాశం ఇచ్చాడు అక్కినేని గారు. అలాంటి అద్భుతమైన స్టూడియో, అలాంటి స్టూడియో నిర్మించిన అక్కినేని గారు ఎంతో మనకు అభినందనీయుడు. తన చిత్ర పరిశ్రమలో రెండు కళ్ళుగా ఉన్న ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు గారు, వీళ్ళిద్దరూ మన చిత్ర పరిశ్రమకి రెండు కళ్ళు. అలాంటి కళ్ళల్లో ఒక కన్ను మన అక్కినేని నాగేశ్వరరావు గారు. ఈయన చిత్రాలు ఎన్నో అద్భుతమైన చిత్రాలు, ఎన్నో అపురూపమైన కావ్యాలు. మాయబజార్, గుండమ్మ కథ, మిస్సమ్మ
ఎన్నో అద్భుతమైన చిత్రాల్లో నటించారు.
ఈయన కుమారుడు కూడా అక్కినేని నాగార్జున ఎన్నో చిత్రాలు నటించారు. అటువంటి అద్భుతమైన స్టూడియో నిర్మించిన మనకు అక్కినేని నాగేశ్వరరావు గారు అభినందనీయుడు, సంస్కరణీయుడు, మహానటుడు. అలాంటి వారికి మనం ఎంతో రుణపడి ఉంటాం. ఈ స్టూడియో ఒకప్పుడు ఈ రోడ్డు కూడా స్టూడియోలో ఉండేది. తర్వాత దీన్ని రోడ్ల కోసం స్టూడియో వాళ్ళే కింద ఇందిరానగర్ వరకు ఈ రోడ్డు చక్కగా ఉంది. ఇది ఇందిరానగర్ వరకు పోతుంది ఈ రోడ్డు. ఇలాంటి స్టూడియో మనం ఎప్పుడు చూడలేము. ఇది కింద 7 ఎకరాలు అంటారు దీన్ని. ఈ కింద ఇలా పోతే ఇందిరానగర్ వస్తుంది. ఆ ఇందిరానగర్లో ఎంతోమంది కళాకారులు, టెక్నీషియన్స్, మేకప్ మెన్లు, ఎందరో జూనియర్ ఆర్టిస్టులు ఇక్కడే తిరుగుతుంటారు ఎక్కువ ఈ ఇందిరానగర్లోనే. ఈ ఇందిరానగరు ఈ చిత్ర పరిశ్రమకి ఒక వెన్నుముక లాంటిది. ఇక్కడ అందరు సంచరిస్తూ ఉంటారు. ఒకప్పుడు ఇక్కడ ఉండే అన్నపూర్ణ స్టూడియో చూడండి, ఈరోజు రోడ్డుగా ఏర్పడింది. ఒకప్పుడు ఇదంతా కూడా స్టూడియోలో ఉండేది. ఇది రోడ్డు కోసం ఇచ్చేశారు. అప్పుడు అది అలా ఉన్నది అన్నపూర్ణ స్టూడియో అని. అదంతా ఈ రోడ్డు అంతా దీంట్లో ఉండేది అప్పుడు. తర్వాత మరి రోడ్ల కోసం ఇచ్చేశారు స్టూడియో వాళ్ళు. ఇది కింది వరకు ఉంది, ఇందిరానగర్ వరకు. అప్పుడెప్పుడు కొండలు గుట్టలు ఎక్కి వచ్చేవాళ్ళు ఈ స్టూడియోకు. ఇప్పుడు మంచి దారి ఏర్పడింది. ఇది 7 ఎకరాలు అంటారు దీన్ని, అన్నపూర్ణ 7 ఎకరాలు. ఇందులో కూడా షూటింగ్లు జరుగుతుంటాయి. ఇలా కిందికి వస్తే ఇందిరానగర్, ఇది గడ్డ అంటారు. ఈ బ్రిడ్జి దగ్గర గడ్డ. ఇక్కడ ఉదయాన్నే ఈ ప్రాంతంలోనే 3:30 4కి అందరు జూనియర్ ఆర్టిస్టులు అందరు ఇక్కడికి వచ్చి షూటింగ్లకు వాళ్ళ వాళ్ళ ఎవరు వెహికల్స్ వస్తే వాళ్ళు ఆ వెహికల్లో వెళ్ళిపోతుంటారు. అలాగా షూటింగ్లో పోయి మళ్ళీ సాయంత్రం వచ్చి ఇక్కడే దింపుతారు. ఇది ఇందిరానగర్ గడ్డ అంటారు. ఇక్కడే జూనియర్ ఆర్టిస్టులు పొద్దున్నే బయలుదేరుతారు. ఇక్కడ నిలబడితే అన్నీ ఎవరు వాహనాల్లో వాళ్ళు వెళ్ళిపోతుంటారు. ఇది ఫ్రెండ్స్ ఇందిరానగర్. ఇది ఆర్టిస్టులకు ఒక వరం లాంటిది ఈ ప్రదేశం.
ఏ మీరు ఇంతకంటే ఎక్కువ సంపాదిస్తారు.
Thank you friends. ఇది మా యూట్యూబ్. Subscribe please.